Naga Chaitanya Samantha divorce అయిపోయి 3 ఏళ్లు దాటింది. అయినా ఇంకా రకరకాల రూమర్స్, ట్రోల్స్ సోషల్ మీడియాలో కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. దీనికి తోడు సమంత కూడా అప్పుడప్పుడు ఇంటర్వ్యూల్లో, ఇంటరాక్షన్స్లో చేస్తున్న కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు సిటాడెల్ హన్నీ బన్నీ సిరీస్ అమెజాన్లో రిలీజ్ అయింది. ఇందుకు సంబంధించి వరుణ్ ధావన్, సమంత ఓ ప్రమోషనల్ వీడియో చేశారు. ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్తో చాలా ఫన్నీగా సాగింది ఈ వీడియో. అయితే ఇంత సరదాగా సాగిన ఇంటరాక్షన్లోనూ సమంత మరోసారి తన ఎక్స్ హస్బెండ్ naga chaitanya ప్రస్తావన తీసుకొచ్చింది. ఇప్పటివరకు నువ్వు ఖర్చు పెట్టిన డబ్బుల్లో ఇదంతా వేస్ట్ అని ఎప్పుడు అనిపించింది అని వరుణ్ ధావన్ సమంతని ఒక క్వశ్చన్ అడిగాడు. దానికి సమంత షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. నా ఎక్స్ కోసం కాస్ట్లీ గిఫ్ట్లు కొన్నాను, వాటి కోసం చేసిన ఖర్చంతా వేస్ట్ అనే అనుకుంటున్నా అని చెప్పింది. అమెజాన్ ప్రైమ్ వీడియో ట్విట్టర్ హ్యాండిల్లో అఫీషియల్గా ఈ వీడియోని పోస్ట్ చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది తెగ వైరల్ అవుతోంది. చైతన్య ఫ్యాన్స్ అంతా ఇప్పుడు ఇది అవసరమా అని సమంతపై ఫైర్ అవుతున్నారు. అంతకుముందు ఓ షోలోనూ చేతిలో కత్తితో ఉన్న సమంతని హోస్ట్ ఈ కత్తితో ఎవరిని పొడుద్దాం అనుకుంటున్నారు అని అడగ్గా ఏమాత్రం తడుముకోకుండా చైతు పేరు చెప్పింది. అయితే సినిమా ప్రమోషన్స్ ఉన్న ప్రతిసారి కావాలనే సింపతి కోసం సమంత ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తుందని చై ఫ్యాన్స్ తెగ మండిపడుతున్నారు. సో మొత్తంగా చూస్తే సమంతకి ఇంకా చైతుపై కోపం అయితే తగ్గలేదని అర్థమవుతోంది.